అందరికీ ప్రైజ్ లార్డ్. జూలై 20 ఈరోజు దేవుని వాగ్దానము, మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. మత్తయి సువార్త 10వ అధ్యాయము 31వ వచనము. దేవుడు సృష్టిలోని ప్రతి జీవిని పోషిస్తూ వాటి అక్కరలను తీరుస్తున్నాడు. దేవుడు మరి నీ అవసరాలు తీర్చలేడా? అల్పమైన జీవులను పోషిస్తున్న దేవుడు నిన్ను, నీ కుటుంబమును పోషించలేడా? నీవు ఆయన సొత్తు. ఆయన విలువైన రక్తము చేత కడగబడి కొనబడిన వ్యక్తివి. నీ అక్కరలు తీర్చి ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను నిలబెడతాడు. ఈరోజు నీవు ఏమీ లేని స్థితిలో నీవున్నావని బాధపడొద్దు. దేవుడు నిన్ను అనేకులకు దీవెనకరంగా చేయబోతున్నాడు. ఈరోజు నీవున్న స్థితిని బట్టే దేవునిని స్తుతించు. తప్పకుండా దేవుడు నీ స్థితిని మారుస్తాడు. దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.